ఈరోజు నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన. వెండికోల్ గ్రామ ప్రజలకు టీఆర్ఎస్ అభ్యర్థిగా క్రాంతి కిరణ్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. వెండికోలు గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున చెప్తున్నా, ఓటు వేయగలరని కోరుతున్నా. ఏదన్నా అభివృద్ధి పనులుంటే ముందుండి చేస్తా. ఊర్లో పార్టీ తరపున, టీఆర్ఎస్ పార్టీ తరపున వసంత్ రెడ్డి అభ్యర్థి వెండికోలు.
అన్న ఓకేనా?
వెండికోల్ గ్రామ ప్రజలకు ముఖ్య గమనిక, కేసీఆర్ ఆధ్వర్యం లోపల గ్రామ అభివృద్ధి కోసం సహకరిస్తాం.
టీఆర్ఎస్.
క్రాంతికిరణ్ టీఆర్ఎస్ క్రాంతికిరణ్ ఆధ్వర్యం లోపల టీఆర్ఎస్ నుంచి గ్రామ ప్రజలకు ఎనీ టైం ఎప్పుడైనా అభివృద్ధి కోసం మేము పాటుపడతాము. ఏ ప్రాబ్లం మేము అందుబాటులో ఉండి సహకరిస్తాము. ప్రజలందరూ మాకు నమ్మకంతో ఓటేసి మనం గెలిపించుకుంటే గ్రామ అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము చెప్తున్నాం.
ప్రతి పల్లెల్లో బీఆర్ఎస్.
బసంత్ రెడ్డి టీఆర్ఎస్ నుంచి గ్రామ గ్రామం తరఫున టీఆర్ఎస్ అభ్యర్థి, తెలుగు అది సర్పంచ్ అభ్యర్థిగా బసంత్ రెడ్డిని నిలబెట్టడం జరిగింది. కావున ప్రజలందరూ సహకరించి మాకు అందరూ ఓట్లు వేసి భారీ మేరతో గెలిపించాలని మేము కోరుచున్నాము.
ఒకసారి పెట్టుకుని అందరు గెలిచినట్టే ఇక. Okay okay ready.